గంధర్వ చక్రవర్తి కూతురు రెండవ భాగం. హసన్ స్పృహ కోల్పోగానే, ఇప్పుడు నా నుంచి తప్పించుకుపోలేవురా బిడ్డా అంటూ వృద్ధుడు తాను కూచున్న చోటు నుంచి లేచి హసన్ కాళ్లు మడతపెట్టి రొమ్ముకు బిగగట్టి అక్కడ ఉన్న ఒక బట్టల పెట్టె ఖాళీ చేశాడు. తర్వాత ఆ దుర్మార్గుడు హసన్ను ఆ పెట్టెలో పెట్టి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుని బయటికి వెళ్ళి ఒక కూలీని మాట్లాడి తెచ్చి వాడి చేత పెట్టె మోయించుకుని తిన్నగా రేవుకు వెళ్ళాడు. అక్కడ ఒక ఓడ సిద్ధంగా ఉంది. ఓడ సరంగు వృద్ధుణ్ణి చూడగానే పెట్టెతో సహా ఎక్కించుకుని లంగరు ఎత్తి ఓడను సముద్రం మీదికి నడిపించాడు. కొంతసేపు అయ్యాక హసన్ తల్లి ఇంటికి వచ్చి చూసుకుంటే హసన్ లేడు, పెట్టె లేదు. కిందటి రోజు హసన్ బంగారం అమ్మి తెచ్చిన డబ్బు కూడా లేదు. పెట్టెలో ఉండిన బట్టలన్నీ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. బయటి వాకిలి తెరిచి ఉంది. ఆమె తల బాదుకుని తన బట్టలు చించుకుని కొడుకును మళ్లీ చూడనని భయపడినంతా అయిందని ఏడ్చింది. ఆమెను ఓదార్చడం ఇరుగు పొరుగు వాళ్లకు సాధ్యం కాలేదు. ఆమె తన నట్టింట కొడుకు పేర ఒక చిన్న గోరీ కట్టించి అహోరాత్రాలు దాని దగ్గరే కాపలా ఉండి ఏడుస్తూ కాలం గడపసాగింది. హసన్ను మాయచేసి పట్టుకుపోయిన పర్షియను ఒక భయంకర మాంత్రికుడు. వాడి పేరు బెహ్రాం. వాడు తన మాయ విద్యలకు ఎందరో ముస్లిం కుర్రాళ్లను బలి ఇచ్చాడు. ఈసారి వాడికి హసన్ దొరికాడు. సముద్ర ప్రయాణం సాగినన్నాళ్లు బెహ్రాం హసన్ను పెట్టెలోనే ఉంచి మత్తుమందు కలిపిన ఆహారం పెడుతూ వచ్చాడు. కొన్నాళ్లకు ఓడ అవతలి తీరాన్ని చేరింది. బెహ్రాం పెట్టెతో సహా ఒడ్డున దిగాక ఓడ వెళ్ళిపోయింది. అప్పుడు ముసలివాడు హసన్ను పెట్టెలో నుంచి పైకి తీసి కట్లు ఊడదీసి వాడి మత్తు వదలడానికి ఏవో మందులు వాసన చూపించాడు. హసన్ కళ్ళు తెరిచి చూసేసరికి తాను సముద్రం ఒడ్డున ఉన్నట్టు తెలిసింది. కాని అది వాళ్ల దేశం కాదని కూడా తెలిసింది. ఎందుకంటే ఈ సముద్ర తీరాన ఇసుకలో నల్లని, తెల్లని, పచ్చని, ఎర్రని గులకరాళ్లున్నాయి. వాడు ఆశ్చర్యంతో లేచి నిలబడగానే వెనకగా ఒక రాతి మీద కూర్చుని ముసలాడు కనిపించాడు. వాడే తన్ని మోసం చేసి ఇక్కడికి తెచ్చాడని తల్లి అన్న మాటలు అక్షరాలా నిజమయ్యాయని హసన్ గ్రహించాడు. అతడు ముసలాడి దగ్గరికి పోయి, నాయనగారు, ఇదంతా ఏమిటి? మా ఇంటి ఉప్పు తిన్నారే అన్నాడు. ముసలాడు గట్టిగా నవ్వి, అగ్నిని పూజించే బెహ్రాంకు ఉప్పు తిన్న నిర్బంధమేమిటి? నీ వంటి ముస్లిం యువకుల్ని 999 మందిని బలి ఇచ్చాను.
నువ్వు వెయ్యోవాడివి, నా చేతిలో చిక్కావు, తప్పించుకోలేవు. నీ దేవుణ్ణి విడిచిపుచ్చి నాలాగా నువ్వు కూడా అగ్నిని అర్చించు అన్నాడు. ఆ మాటలకు మండిపోయి, నీచుడా, ఏమిటి నువ్వనేది అని హసన్ గట్టిగా అరిచాడు. వెంటనే బెహ్రాం తన వాలకం మార్చేసి, నిన్ను పరీక్షించడానికి అలా అన్నాను నాయనా, భేష్, పరీక్షలో నెగ్గావు. ఏకాంత ప్రదేశంలో నీకు నా విద్య చెబుదామనే ఉద్దేశంతోనే ఇక్కడికి తెచ్చాను. అదిగో ఆ కనపడే కొండ చూశావా? దాని శిఖరం మబ్బుల కన్నా ఎత్తుగా ఉంది. అందుచేత దాన్ని మబ్బుల కొండ అంటారు. మనకు కావలసిన మూలికలన్నీ దానిమీద ఉన్నాయి. మనం ఇప్పుడు అక్కడికి ఎక్కాలి అన్నాడు. హసన్ అనుమానం కొంత తగ్గింది. అతను బెహ్రాంను, ఆ కొండ గోడలాగా ఉందే, దాని శిఖరానికి ఎలా ఎక్కడం అని ప్రశ్నించాడు. మనకు ఎక్కవలసిన పనే లేదు, పక్షుల్లాగా వెళ్ళి అక్కడ వాలుదాం అంటూ బెహ్రాం తన పైబట్ట లోపల నుంచి ఒక రాగి తప్పెట తీశాడు. దానిపైన కోడిపుంజు చర్మం పరిచి ఉంది. ఆ చర్మం మీద ఏవో బీజాక్షరాలు రాసి ఉన్నాయి. బెహ్రాం ఆ తప్పెట మీద వేళ్లతో వాయించగానే పెద్ద ఎత్తున ధూళి లేచి అది లేచిన చోట ఒక నల్లని రెక్కల గుర్రం ప్రత్యక్షమైంది. దాని ముక్కు నుంచి జ్వాలలు వెలువడుతున్నాయి. బెహ్రాం దానిపైన ఎక్కి కూర్చుని హసన్కు సహాయం చేసి తన వెనక ఎక్కించుకున్నాడు. వెంటనే ఆ గుర్రం రెక్కలాడించి రివ్వున గాలిలోకి లేచి కనురెప్పపాటు కాలంలో మబ్బులకొండ శిఖరం మీద వాలింది. తర్వాత బెహ్రాం హసన్లిద్దరూ కిందకి దిగగానే అదృశ్యమైపోయింది. హసన్ అనుమానాలు తిరిగి వచ్చాయి. వాడు చుట్టూ కలయి చూస్తే ఏ విధమైన మూలికలు లేవు. బెహ్రాం వాడితో, ఇప్పుడు నిన్ను ఏ ప్రాణి రక్షించలేదు, నా నుంచి ఎలా తప్పించుకుంటావు అని బిగ్గరగా నవ్వాడు. హసన్కి పట్టరాని ఆగ్రహం వచ్చేసింది. నీచుడా, నాకు అల్లా అండ ఉంది చూడు, అల్లా సహాయంతో నిన్నేం చేస్తానో అంటూ ఒక చేత్తో ముసలాడి చేతిలో ఉన్న రాగి తప్పట లాగేసి రెండో చేత్తో బలం కొద్దీ అతణ్ణి కొండ మీద నుంచి తోసేశాడు. బెహ్రాం గాలిలో పిల్లిమొగ్గలు తిరుగుతూ ప్రాణభయంతో అరుస్తూ కిందపడి రాళ్ల మీద పచ్చడి అయిపోయాడు. ఆ మాంత్రికుడికి భూమి మీద నూకలు చెల్లిపోయాయి. హసన్ దుర్మరణం నుంచి తప్పించుకోవడమే కాక తన శత్రువైన బెహ్రాంను కూడా తుదముట్టించి విముక్తుడయ్యాడు. అతను తన చేతిలో ఉన్న తప్పెటను తిప్పి తిప్పి చూశాడు. కాని దాన్ని ఎలా ఉపయోగించేది తెలుసుకోలేక చేతకాక ఏం చేస్తే ఏం జరుగుతుందోనని సంశయించి దానిని తన రొంటిన కట్టుకుని చుట్టూ ఒకసారి కలయి చూశాడు. అతనున్న కొండ శిఖరం మబ్బుల కన్నా ఎత్తుగా ఉన్నప్పటికీ ఆ ప్రాంతం చాలా విశాలమైన సమప్రదేశంగా ఉంది. ఎక్కడా ఒక చెట్టుగాని పొదగాని లేదు. బ్రహ్మాండమైన రాతి మైదానం. ఈ మైదానం ఒక చివర హసన్ ఉన్నాడు. దాని రెండో చివర అతనికి మంటలు ప్రకాశిస్తున్నట్టు కనిపించింది. మనిషి లేని చోట మంటలుండవనుకుంటూ హసన్ వేగంగా ఆ మంటలకేసి నడవనారంభించాడు. అతని దగ్గరికి వచ్చిన కొద్దీ ఆ మంటలు ఒక పెద్ద భవనంగా మారాయి. ఆ భవనానికి 4 బ్రహ్మాండమైన స్తంభాలున్నాయి. వాటిపైన ఒక గుండ్రని గుమ్మటం ఉంది. స్తంభాలకు, గుమ్మటానికి, భవనానికి బంగారు రేకు తొడిగి ఉంది. సూర్యకాంతి ఈ బంగారు భవనం పైన పడ్డం చేత హసన్ మంటలు కనిపించాయని భ్రమపడ్డాడు. హసన్ మానసికంగానూ శారీరకంగానూ బాగా బడలి ఉన్నాడు. ఈ భవనం మనుషులుండేది కాదు, ఏ యక్షులో గంధర్వులో ఉండేది. అయితే అయ్యింది. ద్వారపాలకుణ్ణి వేడుకుని మంచినీరు అడుగుతాను, ఏ మూలనన్నా నడుం వాల్చనిస్తే నిద్రపోతాను అనుకుంటూ హసను పచ్చరాతిలో మలిచిన ద్వారం గుండా భవన ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. అతను కొద్ది అడుగులు నడిచాడో లేదో ఇద్దరు కన్యలు ఒక చలవరాతి బల్ల మీద కూర్చుని చదరంగం ఆడుతూ కనిపించారు. మొదట వాళ్ళు హసన్ను చూడలేదుగాని కొంతసేపటికి వారిలో చిన్నది తల ఎత్తి తమ సమీపాన నిలబడి ఉన్న యువకుణ్ణి చూసి, అక్క, ఎవరో అబ్బాయి వచ్చాడు చూడు. దుర్మార్గుడు బెహ్రాం ఏటా ఇలాంటి యువకుల్ని మబ్బుల కొండపైకి తెస్తుంటాడు. ఈ అబ్బాయిని కూడా వాడే తెచ్చాడేమో. అలా అయితే ఇతను ఆ మాయదారు వాడి నుంచి ఎలా తప్పించుకుని ఉంటాడు? చాలా ఆశ్చర్యం అన్నది. హసన్ ఆమె కాళ్లపై పడి, అమ్మా, నేను అలాంటి అభాగ్యుణ్ణే అంటూ కంటతడి పెట్టుకున్నాడు. అతని దుస్థితి అర్థమై ఆమెకు హసన్ పైన ఎక్కడ లేని జాలి పుట్టుకొచ్చింది. ఆమె తన అక్కతో, అక్క, నేను ఈ కుర్రవాణ్ణి నా తమ్ముడుగా పెంచుకోబోతున్నాను, అందుకు నీవే సాక్షి అన్నది. తర్వాత ఆమె హసన్ను భవనంలోకి తీసుకుపోయి సుఖంగా స్నానం చేయించి అతని పాత దుస్తులు అవతల పారేయించి మంచి దుస్తులు కట్టబెట్టింది. ఆ తర్వాత ఆ అక్క చెల్లెళ్ళు హసన్ను తమ మధ్య కూర్చోపెట్టుకుని భోజనం చేయించారు. ఈ తతంగమంతా ముగిసినాక హసన్ వారితో, అక్కలారా, నాకు మీరు తటస్థపడే అదృష్టం కలగక పూర్వం నేను చాలా కష్టాలు పడ్డాను అంటూ తన కథ యావత్తూ చెప్పాడు. ఇంకా ఉంది.